TV45 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం Elwinpeta police station Visakhapatnam range DIG Gopinath Shetty సందర్శించారు. ముందుగా పోలీస్ చెక్ పోస్ట్ పరిశీలించి తర్వాత స్టేషన్లో రికార్డులను, లాకప్ రూమ్లను, రిసెప్షన్ హాల్ను తనిఖీ చేశారు. ప్రజలకు సైబర్ నేరాలపై విస్తృతంగా అవగాహన కల్పించాలని సిబ్బందికి సూచించారు. అలాగే స్టేషన్ ఆవరణంలో ఉన్న సిఆర్పీఎఫ్ భవనాన్ని కళ్యాణ మండపంగా మార్పులు చేసి సామాన్య ప్రజల వేడుకలకు ఉపయోగపడేలాగా చర్యలు చేపట్టాలని సూచించారు. ముఖ్యంగా ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం కావడంతో నిరంతర నిఘాపై దృష్టి సారించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ మాధవారెడ్డి, డీఎస్పీ రాంబాబు, సిఐలు తిరుపతిరావు, హరి, ఎస్ శివప్రసాద్ ఉన్నారు.
गार्ड बाजू चक्र। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
అది పెద్ద హాల్ సార్, ఇంటిగా పనిచేసేటప్పుడు మనం
ఓకే, ఇప్పుడు ట్రై చేయండి. ఇది ఎప్పుడు కన్స్ట్రక్షన్ బిల్డింగ్? 87 పనిచేస్తున్నాయా క్వార్టర్స్?
కండములు సార్, అన్ని ఆల్ are కండములు.
అటువంటి క్రైము గాంజా ప్రధానంగా. సో ఈ గాంజా కల్టివేట్ చేయడం కానీ, రవాణా చేయడం కానీ, డిస్ట్రిబ్యూట్ చేయడం కానీ, గాంజా తాగడం కానీ నేరం కింద పరిగణించబడింది. కాబట్టి దీనికి సంబంధించి మన విశాఖపట్నం రేంజ్ పరిధిలో దీన్ని ప్రివెంట్ చేయడం కోసం అని చెప్పి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం చేపడుతున్నాం. దానిలో ప్రధానంగా ఈ ఏరియాకి వచ్చినప్పటికీ గాంజా తాగడం కానీ, డిస్ట్రిబ్యూషన్ కానీ, రవాణాని ఆపడం కోసం అని చెప్పి సంకల్పం అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి దీన్ని పెద్ద ఎత్తున తీసుకుపోవడం జరుగుతూ ఉంది. దానిలో ప్రధానంగా యువతని, స్టూడెంట్స్, ఎక్కువగా ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్నటువంటి స్టూడెంట్స్, పనిచేసుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎక్కువగా ఈ కన్జంప్షన్ అనేటువంటిది మనకు బాగా కనపడుతూ ఉంది. సో వాళ్ళని ఆ బారి నుంచి మనం రక్షించడం కోసం అని చెప్పి ఈ సంకల్పం ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామ గ్రామానికి, ప్రతి స్కూల్కి, కాలేజీకి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. గడిచిన 3 నెలల కాలంలో దాదాపుగా 3050 ప్రోగ్రామ్స్ మనం ఈ విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి 5 జిల్లాల్లో కండక్ట్ చేసి 2 లక్షల పైచిలుకు స్టూడెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది కాకుండా తల్లిదండ్రులకి, మిగతా యువత కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. సో యువత ఎవరు కూడా ఇలాంటి వాటి బారిన పడి వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకోకూడదు. భవిష్యత్ తరాల వాళ్ళకి ఇలాంటి సమస్యలు లేనటువంటి మన సమాజం కావాలనేటువంటి ఒక మంచి నినాదంతో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. సో దానికి అందరూ సహకారం కూడా బాగా ఉంది ఈ ఏరియాలో. రెండో ప్రధాన అంశం మనకి ఈ సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్కి సంబంధించి కూడా అక్కడక్కడ ఎక్కువ కేసులు మనకి రిపోర్ట్ అవుతున్నాయి ఈ మధ్యకాలంలో. దీనిలో మనం ప్రధానంగా చూసుకుంటే ముందు గతంలో మనకి ఎక్కువగా ఉద్యోగాలు ఇప్పిస్తామని, తక్కువ టైంలో ఎక్కువ డబ్బు ఎలా సంపాదించాలనేటువంటి ఆ యాడ్స్తో మెసేజ్ల ద్వారా కానీ మెయిల్స్ రూపంలో కానీ పంపించేవాళ్ళు. తెలిసి తెలియక కొంతమంది దాన్ని క్లిక్ చేసేవాళ్ళు. అలాగా వాళ్ళ ద్వారా వాళ్ళ ఓటీపీ, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ అలాంటివి కనుక్కొని బ్యాంకులో ఉన్నటువంటి సొమ్ము కాజేయడం జరిగేది. ఇప్పుడు కొత్తగా మనకి డిజిటల్ అరెస్ట్ అనేటువంటి పేరిట డిజిటల్ ట్రయల్ అని చెప్పి ఎవరైనా తల్లిదండ్రులు ఒకవేళ వాళ్ళ బ్యాంకులో కనుక డబ్బు ఉన్నట్లయితే వాళ్ళ పిల్లలు కనుక బయట చదువుతున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, పిల్లలు ఎక్కడో వేరే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారని, లేకపోతే ఉద్యోగస్తులైతే మీరు మనీ లాండరింగ్ కేసులు ఇన్వాల్వ్ అయ్యారని, పిల్లలు బయటకు అంటే.